హాయ్, హలో, నమస్తే. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. అట్లాగే నా వీడియో చూస్తున్న వారికి కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నేను ఇది స్వర్ణాల చెరువు కట్ట అనమాట. ఇదంతా కట్ట, స్వర్ణాల చెరువు కట్ట పైన కింద అందరు గుడిసెలు వేసుకుంటారు అనమాట. గిరిజనులు అందరూ చాలామంది గుడిసెలు వేసుకొని జీవిస్తూ ఉంటారు. అది జొన్నవాడ వెళ్ళే రోడ్డు అండి. ఇది జొన్నవాడ వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డు లైన్గా ఒక 3, ఒక 4 కిలోమీటర్లు కట్ట చాలా దూరం ఉంటుంది. అయితే ఒక 4 కిలోమీటర్ల వరకు అన్ని గుడిసెలు వేసుకుని ఉంటారు అనమాట. మెయిన్ రోడ్ ఇది. నేనేం చేస్తాను అంటే ఇప్పుడు ఒక దగ్గర పంచుతాను కదా, ఇంకొంచెం దూరం వెళ్ళి ఇంకో దగ్గర పంచుతాను, అలా అలా పంచుకుంటా ఒక 2-3 దగ్గర పంచుతాను. ఈరోజు మటుకు 2 దగ్గరలే పంచానండి. వచ్చేసారు జనం. ఇక్కడ కొంచెం లేట్గా వెళ్ళాలండి. ఇక్కడ అంటే తొందరగా వెళ్తే ఎవరు రారనమాట. 12:30 1 గంటకి వెళ్ళినా ఎవరు రారు. 2, 2:30 అలా వెళ్తే ఇప్పుడు చూడండి ఎంతమంది వచ్చారు. అందరికి వీళ్ళందరూ పనులకి వెళ్ళి ఉంటారు. నెల్లూరులో పనులకి వెళ్ళిపోతారు. పనులకి వెళ్ళిపోయి వాళ్ళు అంత పనులన్నీ 2-3 ఇళ్ళ పనులు చేసుకొని వచ్చే వరకు ఒక చాలా లేట్ అవుతుంది. ఒక 2:30 అలా అవుతుంది. నేను అందుకని ఆ టైంలో వెళ్తాను అనమాట. 2:30 ఆ టైంలో వెళ్తాను. అప్పుడైతే అందరూ వచ్చి ఉంటారు. ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించిన ఖుర్షీద్ అక్క గారికి కృతజ్ఞతలను తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు. ఇది వేరే దగ్గరండి, అక్కడి నుంచి వచ్చేసాను అనమాట. ఇది వేరే దగ్గర, అంటే ఆ లైనే కొంచెం ముందుకు వచ్చాను అనమాట. అంటే అంత దూరం నుంచి వాళ్ళు నడిచి రావాలంటే ఇబ్బందిని నేనే వెళ్తూ ఉంటాను. ఖుర్షీదక్క గారికి కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు, వారి కుటుంబ సభ్యులు ఆయురారోగ్యాలతో సుఖంగా సంతోషంగా ఉండాలని, పిల్లలు బాగా చదువుకొని అభివృద్ధిలోకి రావాలని, వాళ్ళ కోరికలన్నీ నెరవేరాలని మన సంస్థ తరఫున ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తుంటారండి మీ కుటుంబ సభ్యులు. జానీభాయ్ గారు కానీ, డాక్టర్ ఫాతిమా గారు కానీ, ఖుర్షీదక్క గారు కానీ ప్రతి నెల అన్నదానాలు వాళ్ళు అక్కడి నుంచి వస్తూ ఉన్నారు. అన్నదానాలని తర్వాత హెల్త్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకు కానీ, తర్వాత విద్యా వికాస చదువుకునే పిల్లలకు, పేద పిల్లలకు ఫీజులని, ఇలా ఎన్నో కార్యక్రమాలు మన సంస్థ తరఫున ఎంతోమందిని పేద నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటూ ఉంటారు. వీళ్ళు అమెరికాలో ఉంటారండి. అయినా కూడా మన సంస్థ తరఫున చేసే కార్యక్రమాలు చూసి స్పందించి ఇక్కడ మన ఇండియాలో అన్నదాన కార్యక్రమాలు నా తరపు నుంచి, అదే మన సంస్థ తరపు నుంచి అన్నదాన కార్యక్రమాలు నిర్వహిస్తూ ఎంతోమంది నిరుపేదలను ఆదుకుంటున్న వారికి మనసారా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాను. వారు ఇంకా మన సంస్థలో ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించి ఎంతోమంది పేదలను ఆదుకోవాలని నేను భగవంతుని ప్రార్థిస్తున్నాను. నమస్తే.